ఒక నిర్జీవమైన శిల శిల్పి చేతిలోకి వస్తే దాన్ని చక్కగా ముద్దు పెట్టుకుంటాడా? కాళ్ళ దగ్గర పెట్టి ఉల్లి పెట్టి కొడతా ఉంటాడు, సుత్తి పెట్టి. అస్సలు కనికరం లేకుండా పటో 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 కొడతానే ఉంటాడు. దాన్ని ఫైల్ చేస్తుంటాడు, దాన్ని ఏదో చేస్తుంటాడు. కనికరం లేకుండా బాదుతానే ఉంటాడు. ఎప్పుడు దాకా కొడతాడు తెలుసా? తాను కోరుకునే షేపు చేత కొడతాడు. తను ఎక్స్పెక్ట్ చేస్తున్న షేప్ రంగానే ఆపేస్తాడు, కొట్టడిక. ఆ ఏముందిలే రాయే కదా, ఒక దెబ్బ దెబ్బేద్దాం అనుకుంటాడా? వెలవెల్లాడిపోద్ది ప్రాణం, ఎందుకంటే షేప్ అవుట్ అయిపోద్ది మళ్ళీ. పడ్డ కష్టం. ఇప్పుడు దేవుడు శిల్పకారుడు అనండి. అమాయకుడా చెప్పండి, అమాయకుడా? వ్యర్థంగా తిప్పలు పడుతుంటాడా? అనవసరంగా ప్రయాసపడతాడా? కాదుగా. మరి మీ జీవితంలో వస్తున్న కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ, కొన్ని స్ట్రగుల్స్ కానీ దేవుడు చేతగాడవాడు అని ఫీలింగ్ వస్తుందా మీకు? ఎందుకని దిగులు పడుతున్నారు?